మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము పదిహేడవ అధ్యాయంను మనం ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. తరువాత ఇశ్రాయేలీల సర్వసమాజము యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి. ప్రజలు తమకు త్రాగ నీళ్లు లేనందున మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్లిమ్మని అడుగగా మోషే, మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఇశ్రాయేలీయులు సీను అరణ్యము నుండి ప్రయాణమై రెఫీదీములో దిగారు. అక్కడ వారికి త్రాగడానికి నీళ్లు లేవు. కనుక ఇశ్రాయేలీలు మోషే మీద సణిగారు. మోషే, మీరు మాతో వాదించనేలా, దేవునిని శోధించనేలా అన్నాడు. ఇశ్రాయేలీలు దానికి ప్రతిగా, నీవు మమ్మను, మా పిల్లలను, మా పశువులను ఐగుప్తు నుండి తీసుకొని వచ్చి ఇక్కడ చంపాలనుకుంటున్నావా అని చెప్పినప్పుడు దేవుడు మోషేతో, హోరేబులోని ఒక బండ మీద నేను నిలుస్తాను, నీ చేతి కర్రతో ఆ బండను కొట్టినప్పుడు ఆ బండ నీకు నీళ్లిస్తుంది అని చెప్పగా మోషే ఆ ప్రకారంగా చేస్తాడు. ఆ బండలో నుంచి నీళ్లు వస్తాయి. ఇశ్రాయేలీల సమాజం ఆ నీటిని తాగి తృప్తి నొందుతారు, దాహమును తీర్చుకుంటారు. ఆ చోటికి రెండు పేర్లు ఆ సమయంలో పెట్టడం జరుగుతుంది. మొదటి పేరు మస్సా, రెండవ పేరు మెరీబా. మస్సా అంటే అర్థం శోధించుట, మెరీబా అంటే అర్థము వాదము. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇది నిర్గమకాండం పదిహేడవ అధ్యాయంలోని మొదటి వచనం నుండి ఏడవ వచనం వరకు జరిగిన చరిత్ర. మరి రెండవ భాగం ఏంటంటే నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం ఎనిమిది నుంచి పదహారు వచనాల వాక్య భాగంలో మనం చూడగలం. అక్కడ అమాలేకీయులు ఇశ్రాయేలీలతో యుద్ధం చేయడానికి వస్తారు. మోషే తన రెండు చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలుస్తూ ఉన్నారు. తన చేతులు భారమై బరువెక్కి దించుతూ ఉన్నప్పుడు అమాలేకీయులు గెలుస్తూ ఉన్నారు.
ఆ తర్వాత మోషేను అహరోను హూరులు ఆదుకుంటారు. కనుక గొప్ప విజయము ఇశ్రాయేలీలకు లభిస్తుంది. ఇది నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం ఎనిమిది నుంచి పదహారు వచనాల వాక్య భాగంలో జరిగినటువంటి చరిత్ర. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయమును మనం రెండు భాగాలుగా విభజిస్తాం. మొదటి భాగములో మనం చూచినప్పుడు నీళ్లు లేని కారణము చేత రెఫీదీములో ఇశ్రాయేలీలు సణుగుట అనేటటువంటి విషయాన్ని మనం చూడగలం. రెండవదిగా అమాలేకీలతో యుద్ధము జరిగినటువంటి సందర్భాన్ని, ఆ తర్వాత మోషే తన రెండు చేతులు పైకెత్తుట అనే విషయాన్ని మనం చూడగలం. మొదటి భాగంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇశ్రాయేలీలు యథావిధిగా మోషే మీద సణుగుతూ ఉన్నారు, మోషే మీద అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కారణమేంటి? అక్కడ రెఫీదీములో వారు దిగినప్పుడు వారికి నీళ్లు లేవు, త్రాగడానికి నీళ్లు లేవు. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ముందు అధ్యాయాల్లో మనం చదివినప్పుడు నిర్గమకాండము పదిహేనవ అధ్యాయంలో మనం చూచినప్పుడు షూరు అరణ్యములో నీళ్లు దొరకలేదు. ఆ తర్వాత అక్కడ నుండి మారాకి వచ్చారు. ఆ నీళ్లేమో చేదైన నీళ్లు. దేవుడు వారికి నీటినిచ్చాడు, అయినా కూడా అవిశ్వాసం. ఆ తర్వాత ఏలీమునకు వారు చేరుకున్నారు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఏలీమునకును సీనాయికిని మధ్య ఉన్నటువంటి సీను అరణ్యమునకు ఆ తర్వాత వస్తారు. అక్కడ వారికి తినడానికి తిండి లేదని చెప్పి విపరీతంగా సణుగుతారు. ఆ తర్వాత పదిహేడవ అధ్యాయానికి వస్తే వారు సీను అరణ్యము నుండి ప్రయాణమై రెఫీదీములో దిగుతారు. రెఫీదీములో కూడా సణుగులాట కొనసాగుతూ ఉంది. సణుగులాట అనేది ఎంత ప్రమాదకరమంటే ప్రభునందు ప్రియమైన వార్లారా, మనము దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఈ సణుగులాట వలన చాలా ప్రమాదాలు ఎదురవుతాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి చదువుకుందాం. మరియు వారి వలె మనము వ్యభిచరింపకయుందము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినముననే ఇరవై మూడు వేల మంది కూలిరి. మనము ప్రభువును శోధింపకయుందుము. వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి. మీరు సణగకుడి. వారిలో కొందరు సణిగి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. ఇది చాలా శ్రేష్టమైనటువంటి మాట. ఈ సంగతులన్నీ కూడా ఎందుకు రాయబడ్డాయంటే మనకు దృష్టాంతములుగా ఉండటానికి రాయబడ్డాయి. అంటే మనకు ఒక మంచి పాఠాన్ని నేర్పించేటటువంటి. ప్రభునందు ప్రియమైన వారులారా, ఇక్కడ ఎలా జీవించాలో తెలుసుకోవడం ఎంత ముఖ్యమో ఎలా జీవించకూడదో కూడా తెలుసుకోవటం అంతే ముఖ్యం. కనుక ఇవన్నీ కూడా మనకు మంచి ఉదాహరణలు ఎలా ఉండకూడదు అనేదానికి. చూడండి, వాళ్ళు సణిగి సంహారకుని చేత నశించిరి అనేటటువంటి విషయాన్ని ఒకటి కొరింథీ పది పదిలో మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది ప్రతి చిన్నదానికి సణుగుతూ ఉంటారు. కూరలో ఉప్పు సరిపోలేదని, వేసుకున్నటువంటి వస్త్రాలు ఇస్త్రీ లేవని, లేదంటే ఈ చెప్పులు పాలిష్ చేయలేదని, ఈ బూట్లు పాలిష్ చేయలేదని, అన్నము ఎనిమిదింటికంటే ఎనిమిదింటికి ఎందుకు మరి వండలేదు అని, రకరకాల చిన్న చిన్న కారణాల చేత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అటు ఇటు అయినా పూర్తిగా అసహనం వచ్చేస్తుంది. ఆ ఐదు పది నిమిషాలు అటు ఇటు అయినటువంటి కారణం చూపి విపరీతమైనటువంటి కోపంతో ఎదుటి వ్యక్తి మీద దాడికి వచ్చేస్తారు. కొంతమంది మాటలతో సరిపెడతారు, కొంతమంది చేతల వరకు తీసుకుని వెళతారు. రెండు తక్కువైనవేం కాదండి. చేతులతో చేసేటటువంటి దాడి శరీరాన్ని గాయపరుస్తుంది, మాటలతో చేసేటటువంటి దాడి హృదయాన్ని గాయపరుస్తుంది. చేతులతో చేసే దాడైనా కొన్ని దినాలకి దెబ్బ తగిలి మానిపోవచ్చేమో కానీ మాటలతో చేసే దాడి హృదయాన్ని రంపంలా కోసేస్తుంది. కనుక ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ సణుగులాటలు, అసహనం అనేది మన కుటుంబాల్లో ఉండడం మేలుకరం, దీవెనకరం కాదు. కూర బాగలేదని సణగటం, బట్టలు ఉతకలేదని, ఇస్త్రీ లేవని, బాగోలేవని సణగటం, ఇల్లు సరిగా సర్దలేదని సణగడం, లేకపోతే ఈ పని చెప్పిన టైంకి ఒక ఐదు నిమిషాలు అటు ఇటుగా చేసిన సణగటం, ఆశించింది ఎదుటివారి నుంచి రాకపోతే సణగటం, గొణగటం. ప్రభునందు ప్రియమైన వారిలారా ఆలోచన చేయండి. భార్యాభర్తల మధ్య సణుగులాటలు, తల్లిదండ్రులు పిల్లల మధ్య సణుగులాటలు, క్రైస్తవ సంఘాల్లో సణుగులాటలు, అది మేలుకరం కాదండి, దీవెనకరం కాదు. అది నిష్ప్రయోజనము, అది కీడుకరమే. దాని వలన చెడే జరుగుతుంది, నష్టమే జరుగుతుంది, మంచి జరగదు. కనుక దయచేసి ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, సణగుట అనేటటువంటి ఒక అవలక్షణం గనక ఉన్నట్లయితే దాన్ని వెంటనే విడిచిపెట్టడానికి ప్రయత్నం చేద్దాం, సర్దుకుందాం, సహనంతో వ్యవహరిద్దాం. ఎవరు తప్పులు చేయరు, అందరూ పరిశుద్ధులేనా, అందరూ మరి అన్ని విషయాల్లో సంపూర్ణమైనటువంటి వారేనా అంటే కాదు. అందరము ఎవరికి తగిన బలహీనతలను కలిగి ఉన్న వారమే. పౌలు అంటున్నాడు, బలహీనత యందే నా శక్తి పరిపూర్ణమగుచున్నది. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఎవరము సంపూర్ణము కానటువంటి నేపథ్యంలో ఎదుటి వారిలో తప్పులెంచడం, నిష్కారణంగా వారి మీద కోపాన్ని ప్రదర్శించడం, అసహనం వ్యక్తం చేయడం, మాటలతో గాయపరచడం వంటి లక్షణాలు వాక్యానుసారం కాదు. ఇలాంటివి క్రైస్తవ కుటుంబాల్లో, క్రైస్తవ సంఘాల్లో ఉండకూడదు. వారు సణిగారు, మార్గమందు నశించారు. దేవుడు చూడండి, కర్రతో మోషేను బండ మీద కొట్టమన్నప్పుడు ఆ బండను కర్రతో మోషే కొట్టగా నీళ్లు ఏరులై ప్రవహించాయి. వారి దాహం తీర్చివేయబడింది. వారు ఎంత సణిగినా దేవుడు వారిని ప్రేమిస్తూనే ఉన్నాడు. తన బాహుబలాన్ని వారికి చూపిస్తూనే ఉన్నాడు. దేవుడు వారిని ఎంతగా ప్రేమిస్తున్నాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇట్టి ప్రేమ ఎంత గొప్ప ప్రేమ, ఆలోచన చేద్దాం. కనుక సణుగులాటలు, సంశయాలు మానివేద్దాం. ఈ సణుగులాటల వలన సంఘాలు అభివృద్ధి చెందవు. ఈ సణుగులాట వలన కుటుంబాలు వర్ధిల్లవు, ఫలించవు. నిత్యం సణుక్కుంటూ ఉంటే, గొణుక్కుంటూ ఉంటే, అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉంటే, అసహనం వ్యక్తం చేస్తూ ఉంటే, కొద్దో గొప్ప ఏదైనా ఒక వ్యక్తి పని చేయాలి అనుకునేవాడు కూడా పని చేయడానికి ఇష్టపడ్డు, పని చేయడం మానేస్తాడు. కనుక కుటుంబాలకు, సంఘాలకు సణుగులాటలు క్షేమకరం కాదు. వ్యక్తిగతంగా కూడా సణుగులాట క్షేమకరం కాదు. రెండో భాగాన్ని మనం చూచినప్పుడు నిర్గమకాండం పదిహేడు ఎనిమిది నుంచి పదహారు వచనాల్లో మోషే తన రెండు చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలకు విజయం లభిస్తూ ఉంది. మనం కూడా మన రెండు చేతులను పైకెత్తే అనుభవం కలిగి ఉండాలి. దేని కొరకు ప్రభునందు ప్రియమైన వార్లారా, మన రెండు చేతులను దేని కొరకు పైకెత్తాలంటే దేవుని కొరకు మనము పరిచర్య చేయునట్లుగాను మరియు దేవుని బిడ్డల కొరకు ప్రార్థించున్నట్లుగాను. తిమోతికు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయమును మనం చదివినప్పుడు అందులో ఎనిమిదో వచనం ఏమని చెబుతుందంటే, కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. దేని కొరకు మనం చేతులెత్తాలి? ప్రార్థన చేయుట కొరకు. అయితే ఆ చేతులు ఎలా ఉండాలంటే పవిత్రమైనవిగా ఉండాలి అనే విషయాన్ని చూస్తున్నాం.
కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించే అనుభవం కలిగి ఉండాలని ఈ సమయంలో మనం ఒక పాఠాన్ని నేర్చుకుంటున్నాం. అయితే ఇక్కడ ఇద్దరు వ్యక్తుల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారెవరంటే, మోషే అమాలేకీయులతో యుద్ధం జరుగుతున్నప్పుడు తన రెండు చేతులను పైకెత్తాడు కదా. ఆ సమయంలో ఇశ్రాయేలీలకు విజయం లభిస్తూ ఉంది, బాగానే ఉంది. తన చేతులు బరువెక్కి చేతులు కిందకి దించుతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీలు ఓడిపోతున్నారు. కనుక మోషే తన రెండు చేతులను పైకెత్తి అలాగే పట్టుకుంటూ ఉన్నాడు. ఒక సమయం వరకైతే పర్లేదు, ఇక మోషే చేతులు బరువెక్కుతూ ఉన్నాయి. ఈ క్రమంలో మోషేను ఇద్దరు ఆదుకున్నారు. ఒకరు అహరోను, రెండవ వాడు హూరు. వీరిద్దరూ మోషేకు అటొకరు ఇటొకరు నిలబడి తన చేతులు బరువెక్కినప్పుడు మోషేను ఆదుకున్నారు. ప్రభునందు ప్రియమైన వారలారా, ఆదుకొనుట అనేది చాలా శ్రేష్టమైన మాట. సంఘములో ఇలా ఆదరించేవారు, ఆదుకునేవారు కావాలి. కుటుంబాలలో ఇలా ఆదరించేవారు, ఆదుకునేవారు కావాలి. ఎందుకంటే మానవులం మనం ఒకరి కొరకు ఒకరము మరి సహాయము చేసుకోకపోతే ఎలా? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరునూ కలిగి ఉండుడి. ఫిలిప్పీ పత్రిక రెండు ఐదులో చూస్తాం కదా ఆ మాట. మన ప్రభువుకి ఏ మనస్సు ఉందంట? పై వచనం చదువుతాను, ఫిలిప్పీ రెండు నాలుగు. మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. మన ప్రభువుకున్నటువంటి మనసు ఏంటంటే నిస్వార్థమైనటువంటి మనస్సు. ఆ నిస్వార్థమైనటువంటి మనస్సుతో మనల్ని ఆయన ఆదరించాడు. ఎలాగైతే ఆయన మనలను ఆదరించాడో, మనకు సహాయకుడై ఆదుకున్నాడో, మనం కూడా మన తోటి వారిని, మన పొరుగు వారిని, మన సంఘస్థులను, మన కుటుంబ సభ్యులను ఆదరించే వారముగా, ఆదుకునే వారంగా ఉండాలని ఈ దినాన ఒక పాఠాన్ని నేర్చుకుంటూ ఉన్నాం. కనుక ప్రభునందు ప్రియమైన వారలారా, సణుగులాటను మానివేద్దాం. ఆ తర్వాత మనము కూడా పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించగలిగిన అనుభవం కలిగి ఉందాం. మాత్రమే కాకుండా ఒకరిని ఒకరము ఆదుకొనుచు, ఒకరిని ఒకరము ఆదరించుచు ప్రభువైన యేసుక్రీస్తు వారికి కలిగి ఉన్న మనస్సు కలిగి ఉండటానికి ఒక తీర్మానం తీసుకుందాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, మీరు అనుగ్రహించిన వర్తమానమునకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యపు వెలుగులో మా ప్రవర్తనను సరిచూసుకొని సరిచేసుకున్నటకు సహాయం దయచేయండి. లోపములను సవరించుకొని మీ సన్నిధిలో సాగిపోవుట కృపనిమ్మని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.